వ్యవసాయ పనులు ముమ్మరం కాకముందే విద్యుత్ శాఖ అధికారులు రైతులకు మంజూరు చేసిన వ్యవసాయ మోటార్లను వెంటనే అమర్చాలని కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు విద్యుత్ అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు డీఈ విద్యుత్ చిరంజీవిని కలిసి వినతిపత్రం అందజేశారు. వ్యవసాయ సాగుకు పొలంలోకి సాగునీరు చేరకముందే విద్యుత్ శాఖ అధికారులు రైతులకు మంజూరు చేసిన విద్యుత్ మోటార్లను అమర్చాలని కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు కోరారు. ఈ మేరకు విద్యుత్ చిరంజీవిని కలిసి వినతిపత్రం అందించిన ఆయన tenali, వేమూరు నియోజకవర్గాల్లో ప్రభుత్వం మంజూరు చేసిన విద్యుత్ మోటార్లను వ్యవసాయ సాగు ముమ్మరం కాకముందే అమర్చాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, అలాగే P Rangarao, K V Swamy, N Mallikarjunarao తదితరులు ఉన్నారు.
tenali పాత డివిజన్ ఏరియా tenali కానీ వేమూరు కానీ అటు దుగ్గిరాల నియోజకవర్గం ఇదంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. వ్యవసాయంలో రైతులకి మిగతా ఏరియాల్లో చాలా వరకు ఎలక్ట్రిసిటీ కనెక్షన్లు ఉండేవి, మోటార్లు అంతా తొమ్మిది గంటలు ఇవ్వని ఎనిమిది గంటలు ఇవ్వని. ఇప్పుడు కూడా లంకల్లో ఉండే కానీ ఈ ప్రాంతం తక్కువ. ఇప్పుడు మనకేంటంటే ఈ నారుమ వెనక రోజులు నారుమలు పోసేవాళ్ళు ఇంజిన్ల మీద. అలాగే ఇప్పుడు ఎద చేసినప్పుడు కూడా ఎండిపోతుంది. మనం మీకు తెలుసు, మన ఈ గారికి కూడా చెప్పాం, తర్వాత కొంచెం వాటర్ వస్తుంది కొంత. తర్వాత మరలా వర్షం తక్కువైనప్పుడు ఈ వెనక వాడికి నీటి సదుపాయం తక్కువగా ఉన్నప్పుడు, వర్షం లేనప్పుడు ఎలక్ట్రిసిటీ మోటార్లు కనుక తొందరగా కనెక్షన్ ఇస్తే కొంతమందికి కొంతమందికి అందరికీ ఇవ్వాలని కోరుతున్నాం, ఇస్తే అది ఉపయోగపడుతుంది రైతులకి. ఈ రోజు రైతులందరూ చాలా బాధపడుతున్నారు కాబట్టి. రెండోది ఏంటంటే కొంతమంది ఆల్రెడీ మన పోయినసారి కూడా ఈ గారు చెప్పారు, మేము ఎంకరేజ్ చేస్తున్నాం సోలారు ఇది అని చెప్పేసి. ఇప్పుడు కొన్ని శాంక్షన్ చేశారు, ఆ చేసినవి కూడా కొన్ని స్తంభాలు వేశారు కొన్నిసాట, అవి కూడా తొందరగా కనెక్ట్ కండక్టర్లు పంపించి కనుక తొందరగా ఇస్తే ఈ సంవత్సరానికి ఉపయోగపడుతుంది. ఇంకొక ఇరవై రోజులు నెల రోజులు పడితే చాలా నీళ్ళు వచ్చేస్తాయి. నీళ్ళు వచ్చిన తర్వాత ఈ కనెక్షన్లు ఇవ్వడానికి వీళ్ళు వెళ్ళటానికి కూడా ఇంక నీళ్ళలో ఏమి వెళ్తామంటారు, మరలా ఎప్పుడుకో జనవరి ఫిబ్రవరి అయిపోతాయి. ఈ సంవత్సరం వాడుకునే విధంగా ఈ గారు మేము రిక్వెస్ట్ చేసేది అంటే తన పరిధిలో ఉండే ఏరియా మొత్తం తన పరిధిలో ఉండే ఏరియా మొత్తం అటు వేమూరు సైడ్ అవ్వండి ఇటు అవ్వనండి మొత్తం కూడా తొందరగా ఆ వేసిన కనెక్షన్ శాంక్షన్ అయిన కనెక్షన్లన్నీ ఆ స్తంభాలు బాతిచ్చి అవసరమైనవన్నీ కూడా నిష్పక్షపాతంగా అచ్చంగా మేము ఏదో టీడీపీ వాళ్ళకి ఇచ్చామో లేకపోతే ఇంకో జనాలకి ఇచ్చామో అనేది కాకుండా ఎవరికైనా కానీ మొత్తానికి ఇచ్చేసి తొందరగా ఆ కనెక్షన్లు కూడా ఆన్లైన్ చేసేసి ఆ కనెక్షన్లు కూడా కనెక్షన్ ఇచ్చేసి రిలీజ్ చేసేస్తే ఆ వైరింగ్ కూడా కనెక్షన్ పెట్టేస్తే రైతులు ఈ సంవత్సరం నుంచి ఉపయోగపడతారని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఈ గారిని మేము రిక్వెస్ట్ చేసేది అంటే తొందరగా మీరు use utilize your office offices.
రిలీజ్. మన వ్యవసాయానికి చాలా కనెక్షన్లు ఇస్తున్నాం మనం. మన పెయిడ్ పెండింగ్ ఇవి ఇస్తున్నాము. వేమూరు, కొల్లూరు, కొల్లిపర, దుగ్గిరాల, tenali మండలం, ఇవన్నీ మండలాల్లో కూడా అగ్రికల్చర్ సర్వీసులు చాలా ఎక్కువ ఉన్నాయి మనకి.
అన్నీ కూడా ప్రియారిటీ లెక్కలు ఇస్తున్నాము. సాంబశివుడు గారు చెప్పినట్టుగా వాళ్ళు చాలా వరకు పోల్స్ ఎత్తిచ్చాము, ట్రాన్స్ఫారాలు కొన్నిటికి ఇచ్చాము, ప్రియారిటీ వైజ్ ఇస్తున్నాము, ట్రాన్స్ఫారాలు తీగలు అన్నీ కూడా ఇస్తున్నాము. వారు చెప్పిన విధంగా మిగతా డబ్బులు కట్టిన వాళ్ళందరికీ కూడా తొందరగా కనెక్షన్లు ఇస్తే వారు కూడా సీజన్లో వాడుకుంటారు. మేము కూడా దానికి ప్రయత్నం చేస్తున్నాము. పై వాళ్ళకి ఇండియన్స్ పంపించాము, ప్రియారిటీ బేసిస్లో ఇస్తున్నారు. తప్పకుండా వారు చెప్పినట్టుగా అన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయించి రైతాంగానికి ఉపయోగపడేటట్టుగా మనం చేద్దామని నేను ఈ సందర్భంగా మీకు అందరికీ.